N T R Neel cinema shooting update అయితే ఇప్పుడు వచ్చింది. జనవరి పదిహేడున అధికారికంగా సినిమా చిత్రీకరణ ప్రారంభం కానున్నట్టు తెలుస్తుంది. జనవరి పదిహేడు నుంచి కర్ణాటకలోని మంగళూరులో ఈ movie షూటింగ్ తొలి షెడ్యూల్ మొదలవనున్నట్లు మనకు వార్తలు అయితే వస్తున్నాయి. ఈ షెడ్యూల్లో ఎన్టీఆర్ పై సీన్లు చిత్రీకరించనున్నట్లు మేకర్స్ తెలిపారు. ఏడు నెలల్లో ఈ సినిమా షూటింగ్ పూర్తి చేయాలని దర్శకుడు ప్రశాంత్ నీల్ టార్గెట్ పెట్టుకున్నట్లుగా సమాచారం. ఆ తర్వాత డబ్బింగ్, ఇతర కార్యక్రమాలు పూర్తి చేసి వచ్చే ఏడాది సంక్రాంతికి సినిమాను బరిలో దించేందుకు మేకర్స్ ప్లాన్స్ అయితే చేస్తున్నారు. శ్రీలంక, మెక్సికో, ఉక్రెయిన్ సహా పలు దేశాల్లో ఈ సినిమా షూటింగ్ జరగనున్నట్లు తెలుస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ ఈ ప్రాజెక్టుకు దాదాపు వంద రోజుల డేట్స్ ఇచ్చారని వార్తలు వస్తున్నాయి. ఈ సినిమా పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కనుంది. అందుకే ప్రీ ప్రొడక్షన్ పనులకే దాదాపు ఏడాది సమయం తీసుకున్నారు. చిత్ర నిర్మాతలు కథకు ప్రాణం పోసేందుకు భారీ సెట్లు వేయనున్నట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. ఈ movie యాక్షన్ ఎంటర్టైనర్ లో తారక్ మునుపెన్నడు చేయని శక్తివంతమైన పాత్రలో కనిపించనున్నారు. ఆయనకు జోడీగా రుక్మిణి వసంత్ కనిపించనుందని ప్రచారం సాగుతుంది. అలాగే మాలీవుడ్ స్టార్లు టోవినో థామస్, బిజు మీనన్ కీలక పాత్రలు పోషించనున్నట్లు తెలుస్తోంది. మైత్రి మూవీస్, ఎన్టీఆర్ ఆర్ట్స్ సంస్థలు సంయుక్తంగా ఈ సినిమానైతే నిర్మిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఆరు జనవరి తొమ్మిదిన సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు ఈ సినిమా రానుంది. Pan India star Tarak, Prashanth Neel కాంబోలో తెరకెక్కుతుండడం వల్ల ఈ ప్రాజెక్టుపై భారీ అంచనాలు ఉన్నాయి. సినిమా టైటిల్ నుంచి తారాగణం, కథ వరకు ఎలాంటి క్లూస్ ఇవ్వకపోవడం చిత్రంపై ఆసక్తిని రెట్టింపు చేస్తున్నాయి. ముఖ్యంగా సినిమాలో ఎన్టీఆర్ లుక్ ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలని అంతా ఆశగా ఎదురు చూస్తున్నారు.